narakachathurdhi ఎందుకు జరుపుకుంటామో మీకు తెలుసా? దీపావళి పండుగలో నరక చతుర్దశి ఆవిర్భావానికి సంబంధించిన పురాణ కథ ఏంటో మనం తెలుసుకుందాం. పూర్వం హిరణ్యాక్షుడు అనే రాక్షసుడు భూమిని దొంగిలించి సముద్ర గర్భంలో దాచిపెట్టాడు. భూదేవి బాధతోని విష్ణుమూర్తిని ప్రార్థించింది. విష్ణుమూర్తి వరాహావతారం ధరించి హిరణ్యాక్షుడిని సంహరించి భూమిని రక్షించాడు. అదే సమయంలో విష్ణుమూర్తికి భూదేవికి ఒక పుత్రుడు జన్మించాడు. సంధ్యా సమయంలో కలయిక వల్ల పుట్టినవాడు కావడంతో విష్ణుమూర్తి భూదేవితో ఈ పుత్రుడిలో అసుర లక్షణాలు ఉంటాయి అని ముందుగానే హెచ్చరించాడు. భూదేవి ఆందోళనతో ఏదో ఒక రోజు నువ్వే ఇతన్ని సంహరించవలసి వస్తుంది అని భయం వేస్తుంది ప్రభు, అయితే ఇతనికి రక్షణగా ఏదైనా ప్రసాదించు అని వేడుకుంది. విష్ణుమూర్తి సరే, ఇతని మరణం నీ చేతుల్లోనే ఉంటుంది అని మాట ఇచ్చాడు. ఆ మాట విన్న భూదేవి ఎంతగానో సంతోషించి ఏ తల్లైనా తన బిడ్డను చంపదు అని అనుకుంది. ఆ తర్వాత ఆమె తన కుమారుడిని జనక మహారాజుకి ఇచ్చి విద్యాబుద్ధులు నేర్పమని కోరింది. జనకుడు ఆ కుమారుడికి నరకుడు అని పేరు పెట్టి అతి శక్తివంతమైన వీరుడిగా తీర్చిదిద్దాడు. పెరిగి పెద్దవాడైన తర్వాత ప్రాగ్జ్యోతిష్పురం అనే ప్రాంతానికి నరకాసురుడు రాజుగా వ్యవహరించాడు. ఆ పక్కనే ఉన్న ఇంకో రాజ్యంలో బాణాసురుడితో స్నేహాన్ని పెంచుకుని బాణాసురుడి దుష్ప్రభావంతో నరకాసురుడు కూడా దుష్ట చర్యలకు పాల్పడ్డాడు. అంతటితోనే ఆపివేయకుండా ఇంద్రుడి స్వర్గాన్ని దోచుకొని అక్కడ ఉన్న 16,000 దేవకన్యలను బంధించి తన రాజ్యానికి తెచ్చుకున్నాడు. దేవతల భయంతో శ్రీకృష్ణుడిని ఆశ్రయించారు. శ్రీకృష్ణుడు తన భార్య సత్యభామతో కలిసి యుద్ధానికి బయలుదేరాడు. సత్యభామ భూమాత అవతారం. తన కుమారుడైన నరకాసురుడి పాపాల్ని తానే తీర్చాలి అన్నది దైవ నిర్ణయం. యుద్ధం ఘోరంగా సాగింది. నరకాసురుడు తన మాయా సైన్యంతో ఆకాశాన్ని నింపాడు. శ్రీకృష్ణుడు తన సుదర్శన చక్రం, సత్యభామ తన దివ్యాస్త్రాలతో ప్రతిదాడి చేశారు. చివరకు సత్యభామే నరకాసురుడిని సంహరించింది. మరణానికి ముందు నరకాసురుడు శ్రీకృష్ణుడిని ప్రార్థించాడు. ప్రభు, నా మరణం జరిగిన రోజున ప్రజలు దీపాలు వెలిగించి స్నానం చేసి ఆనందముగా జరుపుకోనివ్వండి, నా ఆత్మకు శాంతి కలగాలి కోరాడు. శ్రీకృష్ణుడు దానికి అంగీకరించాడు. ఇంకా అప్పటి నుండి నరక చతుర్దశిని మనం జరుపుకుంటూ వస్తూ ఉన్నాం. అందరూ ఒకసారి కామెంట్స్ లోన జై శ్రీకృష్ణ అని చెప్పండి.